ఈరోజు నేను సేమ్యా ఉప్మా చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్ గాను. ఇవన్నీ చూపిస్తాను మీకు. ఇదిగోండి ఐటమ్స్. ఇదిగోండి ఉల్లిపాయలు చిన్నగా కోసుకోవాలి, పచ్చిమిర్చి, కరివేపాకు చిన్నగా తరుక్కుంటే బాగుంటుంది. ఇదిగోండి సేమ్యా, దానికి కావాల్సినవి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, వేరుశనగ గుండ్లు. ఇదిగోండి ఆయిల్ వేసానండి. వేడెక్కిన తర్వాత కొద్దిగా వేరుశనగ గుండ్లు వేసుకుని వేగించుకోవాలి దోరగా. పోపు సామాన్లు ఇవిగండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాను. దోరగా వేగితే బాగుంటాయి. 4 గ్లాసులు వేయాలండి, 1కి 2 లెక్క. ఉప్మాలానేనండి సేము. ఇదిగోండి వేస్తున్నాను 2. వాటర్ బాయిల్ అయిందండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేస్తున్నాను. ఇదిగోండి 2 గ్లాసులు సేమియా రోస్టెడ్ది. మీరు ఇవి దొరకకపోతే మీరు వేపుకోవచ్చు. వేసేస్తున్నాను. హైలోనే ఉండాలండి స్టవ్. ఇదిగోండి దగ్గర అయింది సేమియా. ఇలా దగ్గర అయిన తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకోవడం అండి. అయిందండి, 2 మినిట్స్ రెడీ అండి ఉప్మా. ఇదిగోండి బాగా అయింది. ఇందులో కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చు లైట్గా, బాగుంటుంది టేస్ట్. రెడీ అండి సేమ్యా ఉప్మా. పక్కన పెట్టుకున్నాం కదండి వేరుశెనగ గుండ్లు, అవి వేసుకో ఉంటే ఇప్పుడు చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. రెడీ అండి సేమ్యా ఉప్మా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.